తులసి కింద గూట్లో దీపం పెడతారు. ఆ దీపం ఎందుకో తెలుసా? దోహదక్రియ. అయ్యో చాలామంది బాధపడుతూ ఉంటారు, తులసి మొక్క నిద్రపోతోంది, ఏం చేసినా తులసి మొక్క నిలవటం లేదు ఇంట్లో అంటే దానికి ఒక దోహదక్రియ ఉంటుంది. ఆ దోహదక్రియ చేయాలి. తులసికి ధూపం చాలా ఇష్టం. ఆ ధూపంతో వచ్చే వేడి తులసికి చాలు. అందుకని ఇంటి ముందు తులసి పెడతారు. ఎందుకు అంటే ఎక్కువగా ఎండ పనికిరాదు, ఎక్కువగా నీడ పనికిరాదు తులసికి. ఎంత అవసరమో అంతే కావాలి. తర్వాత తులసిని ఒకసారి కింద నుంచి పైకి ఇట్లా ముట్టుకోవాలి. మనం నమస్కారం చేసేప్పుడు తులసి నమస్కారం అంటే కింద నుంచి పైకి, అంటే మళ్ళీ ఆకులు రాలిపోకూడదు, తులసి మొక్కకి కష్టం కాకూడదు. ఇట్లా రెండు చేతులతో ఒకసారి ఇలా నమస్కారం చేసుకోవాలి. మనకి మంచిది, ఆ తులసి మొక్కకు కూడా మంచిది. తులసిని కింద ఆ మూల భాగంలో, మధ్య భాగంలో, అగ్రభాగంలో స్పృశించాలి. ఎవరు? ఆ ఇంటి యజమానిని, యజమాని కాదు, యజమానిని అంటే స్త్రీ. ఆ ఇంట్లో ఉంటే ఆడామ ఉంది కదా, ఆమె ఆ తులసి మొక్కని ముట్టుకోవాలి. అలాగే మట్టి అప్పుడప్పుడు మంచి మట్టి తెచ్చి వేయాలి. తులసికి మట్టి చాలా ముఖ్యం. ఏది పడితే ఆ మట్టి వేస్తే తులసి రాదు.